Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి అంటే హాని చేయలేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాకు సంబంధించిన కగరండి. సైజ్ వచ్చి పదహైదు ముక్కాలు పదహారు ఉంటుందండి. వెయిట్ వచ్చి నాలుగు కేజీలు ఉందండి. మంచి రాడ్లా ఉంటుంది కోడి అయితే. ఈరోజు మార్చ్ నైన్టీన్ తీసిన వీడియో అండి. కగరు ఆల్రెడీ ఇది వన్ ఎక్స్ అండి, వన్ ఎక్స్ విన్నర్ అండి. ఇది పట్టా అప్పుడు విన్నర్ అండి. ఇది వన్ ఎక్స్ విన్నరు చూడండి. నీమ్ కత్తెల అది టూ టాప్ క్వాలిటీ కలర్ అండి. మంచి మండి జట్టు కగర్ అండి. చాలా మంది అడుగుతారు కగర్లు కావాలని, చూసుకోవచ్చు. ఈరోజు తీసిన వీడియో అండి. ఆల్రెడీ దీని వీడియో అవైలబుల్గా ఉంది, ఓకేనా. దీని వీడియో కానీ అవైలబుల్గా ఉంది, కానీ కావాల్సిన పర్సన్ కాల్ చేయొచ్చు. మంచి ఎండకు తీస్తున్నామండి. ఇది మధ్యాహ్నం మూడు గంటలకు తీస్తున్నాం వల్ల ఎండలో మీకు కనపడుతుంది, అర్థం కావట్లేదు. కగర్ అయితే కూడా టూ టాప్ క్వాలిటీ అండి, చూసుకోవచ్చు. టూ టాప్ క్వాలిటీ గల కగర్ అండి. హెవీ బాడీ, డబుల్ బాడీ అండి. హెవీ వెయిట్గా ఉంటుందండి, మంచి వెయిట్ ఉంటుంది. టూ టాప్ క్వాలిటీ గల కోడి వన్ ఎక్స్ విన్నర్ అండి ఆల్రెడీ ఇది, ఓకే. వన్ ఎక్స్ విన్నర్ అండి ఆల్రెడీ. వీడియో కానీ అవైలబుల్ పంపిస్తాను, కానీ కావాలంటే కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. లేదా మీరైనా వచ్చి డైరెక్ట్ చూసుకోవచ్చు అండి. టూ టాప్ క్వాలిటీ గల కగర పుంజ అండి. వన్ ఎక్స్ విన్నర్ ఆల్రెడీ ఇది పట్టా అప్పుడు. ఇప్పుడు నీమ్ కత్తేలా అండి. డిసెంబర్లో వన్ ఎక్స్ విన్నర్ అండి ఇది. Okay friends, two top quality rate అండి. రేట్ వచ్చి పదహైదు వేలు అండి. కాస్ట్ వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అండి. Fifteen thousand rupees cost. Double body కండిషన్లో ఉందండి, రెడీగా యూజ్ చేసుకోవచ్చు. Okay friends, thank you. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం ఫ్రెండ్స్. Thank you friends.